Hi everyone. So already మీరు ఎఫ్రెష్ వీడియో చూసేశారు కదా, ఎఫ్రెష్ గురించి తెలుసుకున్నారు కదా. సో ఎన్ని క్యాలరీస్ ఉంటుంది, ఎలా తీసుకోవాలి, ఇవన్నీ. సో ఈ రోజు వచ్చేసి మనం కంప్లీట్గా షేక్, బ్రేక్ఫాస్ట్ షేక్ కానివ్వండి, ఓకేనా. సో మీరు వెయిట్ లాస్ కానివ్వండి, ఎలా తీసుకోవాలి అనేది కంప్లీట్ మనం షేక్ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఓకే, నా పేరు వచ్చేసి Nalinisree అనమాట. లాస్ట్ 7 ఇయర్స్గా నేను వెల్నెస్ కోచ్గా ఉన్నాను. అరౌండ్ ఒక 1600 వరకు కూడా వాళ్ళ హెల్త్ గోల్స్ అండ్ వాళ్ళ వెయిట్ లాస్ గోల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు అవి రీచ్ అవ్వడానికి నేను యాజ్ ఏ వెల్నెస్ కోచ్గా హెల్ప్ చేశాను అనమాట. అండ్ దీంట్లో వచ్చేసి హ్యాపీగా మీకు వర్కౌట్స్ ఉంటాయి, 21 డేస్ ఛాలెంజ్ ఉంటుంది. ఓకే, మీ హ్యాబిట్స్ని చేంజ్ చేసుకొని మీరు హెల్దీ యాక్టివ్ లైఫ్ స్టైల్ వరకు ముందుకు రావడానికి సో మేము మీకు హెల్ప్ చేస్తామన్నమాట. ఎంత టైం స్లీపు, ఎంత వాటరు, ఏం తినొచ్చు, ఏం తినకూడదు, ఇవన్నీ కూడా మేము మీకు గైడ్ చేస్తూ ఉంటాం వితౌట్ ఛార్జెస్, ఫ్రీగా అనమాట. ఓకేనా. సో మీకు దీంట్లో ఐడి ఉంటుంది. సో హ్యాపీగా ఐడి తీసుకోవచ్చు, ఐడి నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రొడక్ట్స్ డైరెక్ట్గా కంపెనీ నుంచి మీ ఇంటికి వస్తే అవి ఎలా తీసుకోవాలి ఏంటి అనేది మనం గైడ్ చేస్తూ ఉంటాం. అట్ the same time మీరు నాలాగా వెల్నెస్ కోచ్గా మారాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. సో మొత్తం ట్రైనింగ్స్ అంతా కూడా అవైలబిలిటీ ఉంటుందన్నమాట. ఓకే, అండ్ మీరు ఏదైనా సరే అడగాలి, ఆల్మోస్ట్ వస్తున్నాయి. సో ఫీడింగ్ టైంలో ఏం తీసుకోవచ్చు, కన్సీవ్ అయినప్పుడు స్టాప్ చేయాలి, ఇలాంటి క్వశ్చన్స్ మీకు ఎలా ఏదైనా సరే కోచ్ అవైలబుల్గా లేరు అనుకున్నప్పుడు ఆ క్వశ్చన్స్ ఏమైనా ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఓకేనా. ఆల్రెడీ మీరు యూస్ చేస్తున్నారు, మీ కోచెస్ ఏది చెప్తే అది ఎగ్జాక్ట్లీ ఫాలో అవ్వండి. ఆర్ మీరు ఎలాంటి కోచ్ లేరు, మీకు ఎలాంటి ఐడి లేదు, వేరే అదర్ సైట్స్లో తీసుకుంటున్నారు, దయచేసి స్టాప్ చేయండి. సో దానికి దీనికి మనీ పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు అనమాట. సో కానీ అది ఓన్లీ మీకు కంపెనీ నుంచి వచ్చేది మాత్రమే మీకు ఒరిజినల్ దొరుకుతుంది. ఓకే, అండ్ అది ఎలా తీసుకోవాలి ఏంటి అనేది మీకు కోచెస్ గైడ్ చేస్తూ ఉంటారనమాట. ఓకేనా. సో మనం ఈరోజు పాయింట్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ మీకు షేక్, హెర్బలైఫ్ షేక్ అనగానే ఫస్ట్ వచ్చేది ప్రోటీన్ అనమాట. చూడండి, పర్సనలైజ్డ్ ప్రోటీన్ పౌడర్ అని ఇక్కడే రాసి ఉంటుంది. అంటే ఇది 1 స్పూనా, 2 స్పూన్సా, 3 స్పూన్సా అనేది పర్సన్ టు పర్సన్ మారిపోతూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి సేమ్ ఉండదు అనమాట. ఓకేనా. సో ఇది మీ కోచెస్ గైడ్ చేస్తారు మీ వెయిట్ని బట్టి. ఫర్ ఎగ్జాంపుల్, సో నా నాలెడ్జ్ ప్రకారం నేను పీపుల్కి చెప్పేది చెప్తున్నాను. మీరు యావరేజ్గా 70 kgs below కనుక ఉన్నట్లయితే 1 స్పూన్ తీసుకోండి. 70 kgs above కనుక ఉన్నట్లయితే మీరు 2 స్పూన్స్ తీసుకోండి. ఓకేనా. సో ఇట్లా మీ వెయిట్ని బట్టి మీ కోచ్ చెప్తూ ఉంటారు. At the same time 1 spoon shake తీసుకున్నప్పుడు కనుక మీకు ఎర్లీగా 10 to 11 ఈ మధ్యలో ఆకలేస్తుంది అన్నా కూడా ఇంకొక 1 స్పూన్ ప్రోటీన్ తీసుకోండి. ఓకే, జనరల్గా ఒక మనిషికి వచ్చేసి వాళ్ళ బాడీ వెయిట్ ఎంత అయితే ఉందో దానికి 1 గ్రామ్ ప్రోటీన్ కంపల్సరీ ఇవ్వాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నా వెయిట్ 70 ఉన్నాను అనుకోండి, 70 గ్రామ్స్ ప్రోటీన్ కంపల్సరీ నేను ఇవ్వాలి. ఓకేనా. సో 70 నుంచి 140, ఓకే, 1 గ్రామ్ నుంచి 2 గ్రామ్స్ ప్రోటీన్ ఇవ్వచ్చు.
ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? అయితే ఈ ప్రోటీన్లో మనకి పర్సనలైజ్డ్ ప్రోటీన్లో వచ్చేటప్పటికి ఒక్క స్పూన్కి వచ్చేసి 4 to 5 grams protein మాత్రమే ఉంటుంది. మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకే, సో నేను మీకు కంప్లీట్ మన షేక్లో ఎంత ప్రోటీన్ వస్తుందో కూడా నేను మీకు చెప్తాను. అండ్ మనం దీని గురించి చెప్పుకున్నాం కదా, సో 1 స్పూన్ 2 స్పూన్ అని చెప్పేసి. సో మీకు ప్రోటీన్లో ఎగ్జాక్ట్లీ ప్రోటీన్ ఎంత ఉంది, 83 grams. And okay, energy ఎంత ఉంది, 382 calories, carbohydrates. Okay, so ఈ మొత్తం కూడా మీకు ప్రతిసారి నేను చెప్తాను. బ్యాక్ లేబుల్ కనుక మీరు తిప్పినట్లయితే హ్యాపీగా ఇక్కడ చూసేసేయచ్చు. ఓకేనా, ఫ్యాట్ ఉంటుంది అనేసి. మనం షేక్లో తీసుకునే దాంట్లో మన సెకండ్ ప్రయారిటీ వచ్చేసి Formula 1 అనమాట. ఓకేనా, దీంట్లో 9 ఫ్లేవర్స్ వరకు ఉన్నాయి. Kulfi, strawberry, mango, orange, banana, okay, rose kheer లేటెస్ట్గా, ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి. మీరు 2-3 ఫ్లేవర్స్ కలిపి కూడా షేక్ తీసుకోవచ్చు. ఏదన్నా కానివ్వండి 3 స్పూన్స్ తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఓన్లీ ఇప్పుడు నా చేతిలో కుల్ఫీ ఉంది కదా, ఈ కుల్ఫీ 3 స్పూన్స్ తీసుకోవచ్చు. ఇన్ కేస్ మీ దగ్గర రోజ్ కీర్ ఉందనుకోండి, రోజ్ కీర్ 2 తీసుకొని కుల్ఫీ 1 తీసుకోవచ్చు. మీరు ఎలా అయినా మిక్స్ చేయండి. సో సింగిల్ సింగిల్ ఫ్లేవర్ అయినా మిక్స్ చేయండి. ఎలాగో మనకి మంత్కి వచ్చేసేటప్పటికి 3 ఫార్ములా 1s పడతాయి, 2 టైమ్స్ షేక్స్ కనుక మనం తీసుకున్నట్లయితే. ఓకే, సో దీంట్లో వచ్చేసి 60 స్పూన్స్ ఉంటుంది కాబట్టి మార్నింగ్ 3 ఈవినింగ్ 3 మనం తీసుకున్నట్లయితే పర్ డేకి 6 స్పూన్స్ కదా. సో 10 డేస్లో మనకు ఒక Formula 1 అయిపోతుంది. మంత్కి వచ్చేసి 3 అవసరం అవుతాయి. సో ఇట్లా ఎలాగో 3 అవసరం అవుతాయి కాబట్టి మనం 3 ఫ్లేవర్స్ పెట్టేసుకొని 3 ఓపెన్ చేసి చక్కగా 1 1 స్పూన్ తీసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది షేక్. ఓకే, టోటల్ ఈ 3 స్పూన్స్కి వచ్చేసి మీకు 9 గ్రామ్స్ ప్రోటీన్ వస్తుంది అనమాట. ఓకేనా, protein 2 spoons and Formula 1 వచ్చేసి 9 గ్రామ్స్. అరౌండ్ ఇక్కడికి మీకు 19 గ్రామ్స్ ప్రోటీన్ ఒక బ్రేక్ఫాస్ట్ షేక్ నుంచి వస్తుంది. ఓకే, సో జస్ట్ నేను బ్రేక్ఫాస్ట్ షేక్ గురించి చెప్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి షేక్ మేట్. షేక్ మేట్ మీరు 1 స్పూన్ తీసుకోవచ్చు, 2 స్పూన్స్ తీసుకోవచ్చు. ఇది కూడా మనకి పర్సనల్గా మీ వెయిట్ని బట్టి కోచెస్ చెప్తాను అనమాట. ఇది మొత్తం కూడా 250 ml చల్లటి వాటర్లో తీసేసుకొని నీట్గా ఒక 30 సెకండ్స్ బ్లెండ్ చేసి మీ బ్రేక్ఫాస్ట్ షేక్ తీసేసుకోవచ్చు. ఓకేనా, ఇది నార్మల్ బ్రేక్ఫాస్ట్ షేక్ అనమాట. ఓకే, వెయిట్ లాస్ కానివ్వండి, మనం హెల్దీగా ఉండడానికి కానివ్వండి, మన కంప్లీట్ బ్రేక్ఫాస్ట్ ఇదనమాట. ఓకేనా, సో మళ్ళీ వెయిట్ గెయిన్కి డిఫరెంట్గా ఉంటుంది. ఓకే, సో మేజర్గా ప్రోటీన్ గురించి కూడా మీకు డౌట్ ఉంది కదా. ప్రోటీన్ వచ్చేసి 1 ఫుల్ ప్రోటీన్ ఉంటుంది, 400 grams. At the same time 200 grams ఉంటుంది అనమాట. మీకు బ్రేక్ఫాస్ట్ షేక్ వరకు అయితే స్మాల్ ప్రోటీన్ సరిపోతుంది, కానీ మీరు వెయిట్ లాస్ జర్నీలో ఉండాలి అంటే మాత్రం కంపల్సరీ కూడా ఈ ప్రోటీన్ బిగ్గే ప్రిఫరబుల్ అనమాట. అండ్ బిగ్ ఒకటి, స్మాల్ ఒకటి. ఓకేనా, సో ఇది మీకు కంప్లీట్గా బ్రేక్ఫాస్ట్, హెల్దీ బ్రేక్ఫాస్ట్ గురించి. సో దీంట్లో కొంతమందికి వచ్చే డౌట్ ఏంటి అంటే, సో ఫ్రూట్స్ యాడ్ చేయొచ్చా? మీరు వెయిట్ లాస్ కాదు, వెయిట్ మేనేజ్మెంట్, హెల్దీగా ఉండటానికి అనుకున్నట్లయితే హ్యాపీగా యాడ్ చేయొచ్చు. అయితే బ్రేక్ఫాస్ట్ షేక్లో ఏ ఫ్రూట్స్ యాడ్ చేయొచ్చు? యాపిల్ ఒకటి, పొమగ్రనేట్ ఒకటి, ఓకేనా, గోవా ఒకటి. సో ఇంతవాటికి వాటర్ మిలన్ కొంచెం హాఫ్ అండ్ కర్బూజా ఒకటి, ఇట్లాంటివి లో క్యాలరీ ఫ్రూట్స్ అన్నమాట. వీటిని మీరు షేక్లో యూస్ చేసుకోవచ్చు దానికి తగ్గ ఫ్లేవర్స్ని బట్టి. ఓకే, డ్రై ఫ్రూట్స్ వచ్చేసి మీరు నార్మల్గా వెయిట్ మేనేజ్మెంట్కి అయితే హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకేనా, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ మనకి సీడ్స్ ఉంటాయి కదా, సో సన్ఫ్లవర్ సీడ్స్, ఇవన్నీ గుమ్మడి గింజలు ఇవన్నీ వస్తున్నాయి కదా, ఫ్లాక్స్ సీడ్స్, ఈ సీడ్స్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను ఎవ్రీడే సీడ్స్ యాడ్ చేసుకుంటాను అనమాట. సో కంప్లీట్గా నేను రేపు నా బ్రేక్ఫాస్ట్ షేక్ ప్రిపేర్ చేసింది కూడా నేను మీకు యాడ్ చేసి చూపిస్తాను. ఓకేనా. సో ఈ breakfast shake and dinner shake రెండు కనుక మీరు తీసుకున్నట్లయితే వెయిట్ లాస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకేనా. సో నేను మీకు కమింగ్ వీడియోలో ఎగ్జాక్ట్లీ డైట్ ప్లాన్ కూడా చెప్తాను. మీరు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు, ఎందుకంటే సమ్మర్ టైంలో చాలా మంది ప్రిఫర్ చేస్తారనమాట వెయిట్ లాస్. సో జాబ్స్ వాళ్ళు కానివ్వండి, కొంచెం టీచర్ జాబ్స్ వాళ్ళు కానివ్వండి, కొంచెం ఫ్రీ టైం దొరుకుతుంది కాబట్టి సమ్మర్లో స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో మీరు ఇప్పుడే కనుక స్టార్ట్ చేస్తున్నట్లయితే సో ఈ చిన్న చిన్న పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. అండ్ మీరు మెయిన్గా ఏంటంటే చాలా లో క్యాలరీలో మీ బ్రేక్ఫాస్ట్, చాలా లో క్యాలరీలో మీ డిన్నర్ ప్లాన్ చేస్తున్నారు కాబట్టి ఆఫ్టర్ that మీరు తినే ప్రతి ఫుడ్ కూడా క్యాలరీస్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనా. లైక్ ఏదైనా ఒక స్నాక్స్ లాగా తింటున్నారు, నేను కొంచెమే తింటున్నాను కదా అలా అనుకోవద్దు. కేక్ పీస్ తింటున్నారు ఆర్ స్వీట్స్ తింటున్నారు, సో నేను కొంచెమే తింటున్నా, నేను కొంచెమే తింటున్నా అలా అనుకోవద్దు. సో ఇక్కడ అంతా కూడా క్యాలరీ మేనేజ్మెంట్ అనమాట. మీరు ఎంత తింటున్నారు, ఎంత ఖర్చు పెడుతున్నారు, మీ బిఎంఆర్ ఎంత ఉంది, దీని మీద మొత్తం మీ వెయిట్ లాస్ అంతా కూడా డిపెండ్ అయి ఉంటుంది. సో చూసుకోండి, morning, evening shake, afternoon lunch ఏం తింటున్నారు, స్నాక్స్ ఎంత తీసుకుంటున్నారు, వాటర్ ఎంత తీసుకుంటున్నారు, ఇది చాలా ఇంపార్టెంట్. నేను మీకు నెక్స్ట్ కమింగ్ వీడియోలో ఎగ్జాక్ట్లీ నా లంచ్ ప్లేట్తో పాటు మీకు చూపిస్తాను. అండ్ నా షేక్ ప్రిపేర్ చేసేది మీకు రేపు షార్ట్ రూపంలో వస్తుందన్నమాట. సో షార్ట్స్ కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా. Thank you so much. And మీలో ఎవరైనా సరే వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీరు నాలా వెల్నెస్ కోచ్గా మారాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి.